నమస్తే అమ్మా.
నమస్తే సార్, నా పేరు అఫ్సర్ బేగం, చంద్రాయన్ గుట్ట. టూ థౌజండ్ సెవెంటీన్లో డబల్ బెడ్రూమ్ కోసం అప్లై చేసుకున్నాం సార్. ఇంతవరకు డబల్ బెడ్రూమ్స్ రాలేదు. ప్లస్ ఇంతకుముందు రాజీవ్ గృహకల్ప అనే ఒక స్కీమ్ ఉండే ఇందిరాగాంధీ మేడం పీరియడ్ ఉన్నప్పుడు, అప్పుడు కూడా చేశాను సార్. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు సార్. ఆ స్కీమ్ అనేది ఎవరికి వెళ్ళిపోతుందో మాలాంటి పేదవాళ్ళకి కూడా గుర్తించాలి. కనీసం ఇప్పుడు ఏదో ప్రజా దర్బార్ అని పెట్టినారు, ఇదన్నా మనకి వర్తిస్తుందేమో పోయి మాట్లాడుకుంటే అని అనుకొని వచ్చినాం సార్. పర్వాలేదు, లోపలికైతే రానిచ్చిర్రు. మా సమస్య ఏందో విన్నారు, ఒక లెటర్ మీద రాసియమని చెప్పారు, రాసి ఇచ్చినాం సార్. అందరు అంటున్నారు ఈ గవర్నమెంట్ పట్టించుకుంటుంది అనేది. సార్ నిజంగానే అనిపిస్తుంది సార్. ఇక్కడ వస్తే అంటే మీడియా అయినా మా పోలీసు వాళ్ళైనా అందరు మంచిగానే సహకరిస్తారు, దేనికి వచ్చారు ఏంది అనేది మా బాధలు కనీసం చెప్పుకోవడానికన్నా మాకు కొంచెం తృప్తిగా అనిపిస్తుంది సార్. కానీ రావాలి సార్ అందరికీ. ఈ గవర్నమెంట్ వచ్చినాక మాకు ఒక హోప్ కూడా ఉంది సార్. మేము గెలిపించుకున్నామంటే మాలాంటి బీద వాళ్ళని కూడా గుర్తించాలి, గుర్తిస్తుంది అని కూడా మేము అనుకొని ఇంతవరకు వచ్చాం సార్. డబల్ బెడ్రూమే కాదు, నిరుద్యోగుల గురించి, ఉద్యోగస్తుల గురించి, పెన్షన్స్ గురించి, ఇలాంటి ఆర్టీసీల అమ్మాయిలు భర్త చనిపోయిన వాళ్ళ గురించి, అందరి గురించి ఏదో ఒకటి చేస్తారు మన సీఎం. మన పేదల గురించే మనము ఆయనను గెలిపించుకున్నాం కదా అనేది ఒక హోప్ తోటి వచ్చాను సార్. చెయ్యాలి కూడా సార్.
అంటే మీకు రాకపోవడానికి ముఖ్య కారణం ఏంటిదమ్మా? అంటే ఇప్పుడు
తెలియదు సార్ మాకు ఏంటి తెలియదు. కాకపోతే నేను రెండు మూడు సార్లు అప్లై చేశాను, రాజీవ్ గృహకల్ప చేశాను, ప్లస్ టూ థౌజండ్ సెవెంటీన్లో డబల్ బెడ్రూమ్ చేశాను. సబితా ఇంద్రారెడ్డి మేడం దగ్గరికి వెళ్ళాను, ఆమె కాళ్ళ మీద కూడా పడాను సార్. ఏమో మమ్మల్ని ఒక లేడీ కదా గుర్తిస్తారు, ఓకే అంటారేమో అని కూడా మాట్లాడినాం సార్. ఎన్నోసార్లు రాసిచ్చాము, ఆ పత్రాలు అనేటివి ఉట్టి గాలికే పోయినాయి. ఇప్పటికైనా ఇస్తారేమో ఇస్తారనే ఒక హోప్ ఉండే సార్, ఇంకా వదిలేసుకున్నాము.
అంటే ఏంటిదండి ఆవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ మాటల్లో ఏమన్నారు? కలిసారా?
చూ మాట్లాడినాం సార్. ఓకే అమ్మా చేస్తాను, అడుగుతాము, ఇస్తాము. ఇంతవరకే ఒక లెటర్ ఇస్తే తీసుకునేది, ఆ పత్రాలు ఏందో చూసేది కథం, అంతవరకే సార్. ఇంకా మాకు కూడా అనిపించింది మినిస్టర్ దగ్గరకు పోయినాం కదా ఇస్తుందేమో, ఇప్పుడు కాకుండా మళ్ళీ ఒకసారికి కలిస్తే మళ్ళీ అట్లా రెండు మూడు సార్లు పోయినాం సార్. మాకేం పని కలవలేదు.
ఓకే.
ఏదో ఈ ప్రజా దర్బార్ అని ఇప్పుడు పబ్లిక్ వెళ్తున్నారు కదా, మాకు కూడా తెలుస్తుంది ఇక్కడ ఏముంటుందో. ఇప్పుడు మా గవర్నమెంట్ మేమందరం కలిసి మేము ఎన్నుకున్న సీఎం కదా, ఈ సమస్యలు చెప్పుకుంటే కొంతవరకు మేలు అవుతుండొచ్చు, చేస్తారని ఒక హోప్ తోటి వచ్చాం సార్. తీసుకున్నారు కూడా మా పేపర్లు. ఇక ఏమో చేస్తే మా అదృష్టం సార్.
ఓకే అండి, ఇప్పుడు లేడీస్కి కూడా చాలా వరకు ఈ ఈ ఆరు గ్యారంటీలో మీకు బాగా బెనిఫిట్లు కలిగించే కూడా చాలా పెట్టారు. సో ఫ్రీ బస్సెస్ కానివ్వండి, రెండు వేల ఐదు వందలు కానివ్వండి, వంట గ్యాస్ కానివ్వండి, సో ఇవన్నీ ఉన్నాయి. సో దీనికి మీరు అగ్రీ చేస్తారా? అంటే ఆల్మోస్ట్ ఎందుకంటే ప్రతి ఒక్కటి మీకు ఫేవర్గానే ఉన్నాయన్నమాట ఈ గవర్నమెంట్ అనేది. దాంతోపాటు ఈ డబుల్ బెడ్రూమ్లు కూడా మీకు ఇచ్చా ఇస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి మీకు కూడా సమస్య ఉంది. మీరు ప్రీవియస్గా అప్లై చేసిన ప్రతి డాక్యుమెంట్ అప్లై చేశారా? ఇక్కడ చూపించారా?
చూపించినాను సార్.
ఆ, ఇంకోటి మాకు రేషన్, తెల్ల రేషన్ కార్డే ఉంది. రేషన్ కార్డు ఉందంటే అవును మేడం ఉంది అని చెప్పాను. ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీల మీద ప్లస్ ఆర్టీసీ బాగానే ఉంది సార్ మాకు. ఆ, రోజు వెళ్తున్నాము. అంటే మా సమస్యలను బట్టి ఎక్కడైనా వెళ్ళినా మేము ఉపయోగించుకుంటున్నాము, పర్వాలేదు. కాకపోతే ఒక చిన్న సమస్య ఏంటంటే ఇంకా కొంచెం బస్సులు పెంచితే బాగుంటుంది. ఆ, రద్దీ ఎక్కువైపోయింది సార్, కొంచెం బస్సులు కూడా పెంచాలి, ఇంకా గుర్తించాలి మా లేడీస్కి. ఈ స్కీములు అందరు నిరుపేదలకు అందాలని కోరుకుంటున్నాను sir.
Thank you అమ్మా, ధన్యవాదాలు.
Okay, thank you.